కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఇవన్నీ ఉన్నాయా? సరే అండి. ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయనేది రాసి ఉంటుంది. మీకు ఏది ఎలిజిబిలిటీ ఉన్నా అప్లై చేయండి.
ఇప్పుడు ఇల్లు కోసం ఇప్పుడు ఇల్లు కోసం ముప్పై ఐదు వేలు కట్టమంటున్నారు సార్.
బీసీయా మీరు? ఇల్లు కోసం కాదు, ఇల్లు మీరు మీరు కట్టుకోలేరు కాబట్టి మీరు కట్టుకునేదానికి అంతే తప్ప తెలియక ఇల్లు కోసం.
మరి ఏటి కోసం సార్?
బాబు ఆర్పీ ఎవరు ఇక్కడ? ఆ డబ్బు ఆ మోసం అయ్యే గుర్తుకు అయ్యే అందులో ఉండిపోయారు మీరు. ఈవేళ మీకు ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు సైట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. లక్ష ఎనభై వేలు కట్టుకోవడానికి ఇస్తున్నారు, ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు, cement subsidy, steel subsidy, sanitation subsidy. అయినా మీరు ఇక్కడి నుంచి ఆ దూరం వెళ్ళి కట్టుకుంటే మీకు ఖర్చు అవుతుంది కాబట్టి చాలామంది ఏమన్నారంటే మేము ఆ దూరం వెళ్ళి కట్టుకోలేము, ఎవరన్నా కాంట్రాక్టర్ని చూడమంటే మీరు వెళ్ళి కట్టుకుంటే లక్ష ఖర్చు అవుద్ది. దానికి అది కూడా ముప్పై ఐదు వేల రూపాయలకు మాట్లాడారు. అది మిమ్మల్ని కట్టమన్నది, ఇల్లు కోసం డబ్బు కాదు.
ముప్పై ఐదు రూపాయలు ఇల్లు అవ్వదు కదమ్మా, అవుతుందా?
లేదు సార్,
ఇప్పుడు మీరు ఇంట్లో పూజ చేసుకుని ఏమన్నా భోజనాన్ని పిలుస్తారు, భోజనాన్ని పిలిస్తే మీరు డబ్బు టికెట్ అంతే. మీకు అర్థమైంది నేను చెప్పింది?
అర్థమైంది సార్.
మీ ఇంట్లో ఫంక్షన్ అవుద్ది, భోజనాన్ని పిలుస్తారు, ఓ యాభై రూపాయలు చదివిస్తారు. అది వాళ్ళు భోజనం కొనుక్కున్నట్ట నీకు ఇది ఇచ్చినట్ట? ఇది కూడా అది మీరు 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 కట్టుకుంటే మీరు కట్టుకోవచ్చు.
కాసుకోవాలండి,
మీకు డబ్బు కట్టి మరి డబ్బులు ఇస్తున్నారమ్మా.
మేము కట్టే సోమత లేకే కదా సార్. అదే అంటున్నాను లేదు సార్.
అది ఏమో ఇవన్నీ చెప్పండి అమ్మా, అర్థమయ్యేలా మీరు కొంచెం టైం పెట్టండి.
సరే లేదు సార్, అర్థమైంది. చెప్తాను సార్, మా ఆర్పీ చెప్తారు అక్కడ.
చెప్పడం కాదు, మీరు ప్రాపర్గా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అమ్మ మీకు ఇల్లు స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, సిమెంట్ సబ్సిడీ ఉంది, స్టీల్ సబ్సిడీ ఉంది, శానిటరీ అందులో సబ్సిడీ ఉంది. ప్లస్ ఇప్పుడు కాంట్రాక్టర్ కట్టే దాంట్లో కూడా చిన్న పోర్టుకో కూడా తీసుకొస్తున్నాడు బయటికి, ఇది వర్షం అది పడినప్పుడు పడకుండా. ఇవన్నీ ఫెసిలిటీస్ కలగజేస్తున్నందుకు మీకు రూపాయలు ఖర్చు అవుద్ది. దానికి ముప్పై ఐదు వేలు అంతే తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇల్లుకి కానీ ఇళ్ళ పట్టాకు కానీ ఒక రూపాయి కూడా ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరు కట్టుకోలేనన్నారు కాబట్టి మీ పని వేరే వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఇవ్వాలి కదా, చేసినోడికి ఇవ్వాలి. అది కూడా మీకు మామూలుగా మీకైతే లక్ష ఖర్చు అవుద్ది, అర్థం చేసుకోండి.
ఇప్పుడు మన ఇల్లు కట్టుకుంటే పని చేసి తాగి మనిషి డబ్బులు కడతామా? ఆ డబ్బులు అడుగుతారు, అంత మించి ఇంకేమేమి అడగట్లేదు.
అది నువ్వు ఇల్లు కట్టుకుంటే తాపిమేస్త్రికి ఇవ్వా,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్ష ఎనభై ఇచ్చినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్ష
తెలియక అలాగ అనుకుంటున్నారు అందరూ.
నేను పెన్షన్ తెచ్చేసి వినిపించదు సార్.
పింఛను పింఛను వస్తుందా?
పింఛని పింఛని ఇస్తున్నానా అని అడుగుతున్నారు సారు.
ఎంత
ఎంత
నీకు గుర్తుందా? నేను ఒకసారి ఇచ్చాను నీకు
ఇచ్చారు అక్కడ లాస్ట్ ఇచ్చారు సార్.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి జనవరి,
నమస్తే అయ్యా. ఆవిడకి
నీకు గుర్తుందా? ఈయనెవరు?
జగ్
ఫోన్లో అది గుర్తుంది చాలు, అది గుర్తుంటే చాలు చాలు. పట్టు పట్టు డ్వాక్రాలో జగనన్న అన్నీ ఇస్తున్నారు మీకు.
డ్వాక్రాలు
మీకు జగనన్న మీద ప్రేమ ఇవ్వండి మీరు. సరే,
ఆంటీ.
మా కర్రీ శారదమ్మ అమ్మ పెన్షన్ వస్తుందమ్మా?
సార్
చేయూత పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జగన్ అన్న మేము కడగకుండానే అన్నీ ఇస్తున్నారు. పద్ది చేయూత చాలా ఉపయోగ ఉపయోగకరమైందేనమ్మా. అదే డబ్బులు కావాలంటే ఎక్కడో ఆరు రూపాయల వడ్డీకి ఏడు రూపాయల వడ్డీకి తేవాల్సి వచ్చేదమ్మా. మీ అందరు ఆశీస్సులు దీవెనలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలమ్మా.
వీళ్ళ ఆయన అయితే చిన్నప్పుడే చనిపోయారు సార్, అంటే కొంచెం వయసులో. మన
జగ జగన్ అన్న మీ సొంత తోబుట్టులా చూసుకుంటున్నారు. మీ ఆశీస్సులు దీవెనలు జగన్ అన్నకు ఉండాలి. అనేది ఉంటుంది, దాన్ని బట్టి ఏది ఎలిజిబిలిటీ అప్లై చేయండి అమ్మా. నమస్కారం అమ్మా.
సార్ ఇగో
అమ్మ గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం అమ్మా. ఇందులో ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేది ఉంటుంది. మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి అమ్మా. మీ ఆశీస్సులు దీవెనలు జగన్ అనుకుంటారు. ఏమమ్మా పెన్షన్ వస్తుందా? ఎంత?
వాళ్ళ మనవడికి వస్తుంది సార్, ఐదు వేలు అంటుంది సార్.
రెండు వేలా? ఓకే.
రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, అది ఎనిమిది వేలేమో వాళ్ళ ఆయన గారి పెన్షన్.
సార్ అది కాదు సార్, వీళ్ళు బాబు వికలాయి మనవడు, అబ్బాయికి ఐదు వేలు వస్తుంది సార్ డయాలసిస్, అదే డిఎంహెచ్ఓ పెన్షన్.
ఆ పెన్షన్ కూడా వస్తుంది. డిఎల్పిలో చేసి మానేశారట ఆయన అన్ని మాట్లాడారు.
ఎవరు?
మళ్ళీ వాసవి ఎవరు అడుగుతున్నారు,
నమస్తే అమ్మా, పెన్షన్ వస్తుందమ్మా? జగన్ గారు పంపించారమ్మా.
ఇద్దరికి వస్తుంది సార్.
మీ ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలమ్మా.
సునీత ఏది?
అమ్మా ఇందులో ఏ పథకం? అమ్మా నమస్తే.
నేను పెట్టకూడదు కానీ
మీకోసం వెయిట్ చేస్తుంది.
పెట్టాలి.
నేను పెట్టకూడదు కానీ మీరు పెట్టచ్చు.
ఏది
పెన్షన్ పెన్షన్ వస్తుందా నీకు?
సైడ్ ఇచ్చేదా
ఎంత?
రెండు వేల ఏడు వందల యాభై.
ఇంటికే ఇస్తున్నారా? ఇంతకు ముందు ఏమే ఎలా వచ్చేది పెన్షన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళేదాను?
మరి అక్కడికి వెళ్ళి వాళ్ళు
ఎంత దూరం?
కింద జంక్షన్ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంటికి ఇస్తున్నారు.
ఇప్పుడు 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 మరి జగన్ గారు అలా ఏర్పాటు చేశారు మీకు.
బాగానే చేశారు.
సార్, ఇది వాళ్ళ పాప సార్, వాళ్ళ పాప.
లేదమ్మ ఇప్పుడు వరకు ఉన్న పనికి పనికి వెళ్ళిపోయింది.
అందుకే ఒకసారి సార్ చెప్తారు విను.
మీ పాపకి పెన్షన్ వస్తుందా? అమ్మఒడి వస్తుంది. మీ ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి.
ఉండాలైనా ఉండకపోతే ఎలాగవుతుందో చెప్పు.
అవును
అతను ఉండబట్టి ఆడు కదలకంటే ఉన్నాం ఇంట్లో.
సరే అమ్మా. పోలమ్మ ఎవరు?
వీళ్ళు
మా ఆడపడుచు
మీ ఆడపడు సార్. పెన్షన్ వస్తుందా? ఎవరికి?
ఆవిడకి వాల్తర్ హాస్పిటల్ అమ్మఒడి
ఆవిడకి. అమ్మఒడి, చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అన్నీ వస్తున్నాయా? లక్ష్మి వరలక్ష్మి మా పెన్షన్ వస్తుందమ్మా?
నేనే
ఇంటికే తీసుకొచ్చేస్తున్నారా? అంతకుముందే ఎక్కడికి వెళ్ళేవారు పెన్షన్కి?
సచివాలయానికి వెళ్ళామండి.
ఆఫీస్కి.
ఆటో
ఇబ్బంది ఇబ్బందిగా ఉండేదా?
ఇబ్బంది ఇప్పుడేం పర్లేదు, బాగానే ఉంది.
ఇప్పుడు బాగుందమ్మా. మీ ఆశీస్సులు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలమ్మా. చాలామంది వస్తారు పగటి వయసుగాళ్ళు రాబో రోజుల్లో, కాబట్టి ఎవరు ఎంతమంది వచ్చినా వాళ్ళు ఏదన్నా ఇస్తే పుచ్చుకోండి. ఓటు మట్టుకు జగన్మోహన్ రెడ్డి గారికి చేయండి. అది అది అమ్మ అమ్మోరమ్మ, మా పెన్షన్ వస్తుందమ్మా, చేయూత వస్తుందమ్మా. మీ ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేది ఉంటుంది. మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి.
నీకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు?
లేదు సార్, మాకు వస్తున్నా సార్.
ఇంట్లో దేవుళ్ళు ఎప్పుడు జగన్ గారికి ఉండాలి అమ్మ. అమ్మఒడి వస్తుందమ్మా,
ఒకరికే వస్తుంది.
ఒకరికి వస్తుందమ్మా. మీ ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేది ఉంటుంది. మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి అమ్మా.
లేదంటే
నమస్కారం అమ్మా.
అమ్మకు
అమ్మ జగన్ అని పంపించారు గడప గడపకి మన ప్రభుత్వ కార్యం. ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేది ఉంటుంది. మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి అమ్మ.
ఇంకో ఎవరున్నారు?
అమ్మా
ఎవరు పైన?
అమ్మా చేయూత వస్తుందమ్మా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు.
చేయూత వస్తుంది సార్.
మీ ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలమ్మా. మన ప్రభుత్వ కార్యక్రమం అమ్మా, జగన్ నన్ను పంపించారు. ఇందులో ఏ పథకాలు ఎవరికి వర్తిస్తే అనేది ఉంది. మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి. నమస్తే. అమ్మఒడి వస్తుందమ్మా, జగన్ అన్న పంపించారమ్మా గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం. ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తే అనేది మీకు ఏది ఎలిజిబిలిటీ అని అప్లై చేయండి అమ్మా.
అంతే.
నమస్కారం అమ్మా.